అధ్యక్ష. అందులో ముఖ్యమైన అరటి, చీని, దానిమ్మ, టమోటా మొదలైన పంటలు అధ్యక్ష. అయితే వర్షాలు సరిగ్గా రాక కొన్నిసార్లు అధిక వర్షాలతో రైతులు తీవ్ర అతివృష్టి, అనావృష్టితో ప్రతి సంవత్సరం వ్యవసాయంలో కూడా నష్టాలు కూడా జరుగుతున్నాయి అధ్యక్ష. ఈ వ్యాపార పంటలు ప్రధానంగా డ్రిప్, స్ప్రింక్లర్ల ద్వారా పండించిన విదేశాలకు ఎగుమతులు కూడా చేస్తున్నారు అధ్యక్ష. అందువల్ల ఇక్కడ రైతులకు డ్రిప్, స్ప్రింక్లర్లు చాలా అవసరం అధ్యక్ష. గత తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో ఎస్సీ ఎస్టీలకు 100%, అదేవిధంగా 10 ఎకరాల లోపు ఉన్న పొలం ఉన్న రైతులు కూడా 90% సబ్సిడీ డ్రిప్ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు కూడా గత మన ప్రభుత్వంలో కూడా ఇచ్చారు అధ్యక్ష. వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత సైకో ప్రభుత్వం చాలా వరకు రైతులకు ఎంతో మేము మేలు చేస్తామని చెప్పారు. కానీ మా అనంతపురం జిల్లా కానీ రాయలసీమలో రైతులందరూ కూడా చాలా ఇబ్బందికరంగా పడ్డారు అధ్యక్ష. రైతులకైతే 10 ఎకరాలు భూమి ఉండే వాళ్ళకి, 5 ఎకరాలు లోపు ఉండే వాళ్ళకే డ్రిప్ స్ప్రింక్లర్లు ఇచ్చారు. కానీ 10 ఎకరాలు ఉండే వాళ్ళకి ఎవరికి కూడా డ్రిప్ స్ప్రింక్లర్లు కూడా వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఇవ్వలేదు అధ్యక్ష. అందుకని మా గౌరవ ముఖ్యమంత్రి మళ్ళీ మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్తేనే సార్ కూడా అనంతపురం జిల్లా, రాయలసీమ జిల్లా కూడా దృష్టిలో పెట్టుకొని.